ఆసీనులైనటువంటి మన తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం సంఘానికి సంబంధించినటువంటి ప్రముఖులకి మరియు మండల బాధ్యులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రకమైనటువంటి సేవా దివస్ని మన పాఠశాలలో నిర్వహించినందుకు మనము మన పాఠశాల తరపున మన ఉపాధ్యాయులందరి తరపున కూడా వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే పద్నాలుగు ఏప్రిల్ అనేది మన అంబేద్కర్ గారి పుట్టిన దినము, దాన్నే మనము జయంతి అని కూడా అంటాము. అతను తన బాల్యంలో రకరకాలైనటువంటి అవమానాలను భరించి తను కృత కృత నిశ్చయంతో ఎలాగైనా ఈ ఏమంటారు వీటిని, ఈ భేదాలను ఉన్నతమైన వాళ్ళు తక్కువ వాళ్ళు అనేటువంటి జాతి మత సంబంధమైనటువంటి ఈ భేదాలని ఎలాగైనా రూపుమాపాలనుకునేటువంటి కృత నిశ్చయంతోని అతడు మన సమాజం కోసం ఎంతో కృషి చేశాడు. మనము ఈరోజు అనుభవిస్తున్నటువంటి ఏ రకమైనటువంటి ఈ రిజర్వేషన్లు కానివ్వండి, ఈ రాజ్యాంగంలో ఉండేటువంటి రకరకాల స్వేచ్ఛలను కానీ అనుభవిస్తున్న దానికంతటికి కారణము మన డాక్టర్ బిఏ బిఆర్ అంబేద్కర్ గారే. అతను బాల్యంలో ఒకరోజు తనకు ఎదురైన ఒక సంఘటననే అతన్ని ఈరోజు మనం మన ముందు ఇంత మహనీయునిగా నిలబెట్టింది. ఒక్కరోజు తను తన సోదరుడితో కలిసి దారి వెంబటి వెళుతూ ఉంటాడు. అప్పుడు తనకి చాలా దాహమైందనమాట. ఇద్దరు కలిసి ఒక ఇంటి ముందుకెళ్ళి దయచేసి కాస్త మంచినీళ్ళు ఇవ్వండి అని అడుగుతాడనమాట. అప్పుడు ఆ ఇంటి యజమాని బయటకు వచ్చేసి, చీచి మీరు అంటరాని వారు, మేము మీకు మంచినీళ్ళు ఏ విధంగా ఇవ్వలేము, దయచేసి వెళ్ళిపోండి, లేకపోతే మర్యాదగా ఉండదని వాళ్ళని హెచ్చరించడం జరుగుతుంది. అలాగే వాళ్ళ ఇంట్లో ఎవరిని కూడా పిల్లలకు నీళ్ళు ఇవ్వద్దనేసి గబాలున అతను ద్వారం మూసేస్తాడనమాట. అప్పుడు కలత చెందిన తన పసి హృదయంలో నుంచి వచ్చినటువంటి మహత్తర ఆలోచనే ఈ రోజు మనకి ఇంత గొప్ప రాజ్యాంగాన్ని రచించే రచయితగా తనను నిలబెట్టి మనకు తనని కీర్తించేటువంటి అవకాశం ఇచ్చింది. ఇలాంటి సుదినాన్ని మన పాఠశాలలో జరుపుకోవడము నేను తర్వాత మన పాఠశాల ఉపాధ్యాయులందరూ కూడా గర్వంగా భావిస్తూ, ఈ పాఠశాలలో ఈ ప్రోగ్రామ్ని నిర్వహించినందుకు, దాంట్లో మన విద్యార్థులందరినీ భాగస్వాములం చేస్తున్నందుకు రాష్ట్ర మరియు మండల శాఖ బాధ్యులందరికీ పాఠశాల తరపున, మన విద్యార్థుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఓకే, వేదికని అలంకరించినటువంటి ప్రధానోపాధ్యాయురాలు గారికి, ఇతర ఉపాధ్యాయ బృందానికి నా నమస్కారాలు. సేవా దిన సందర్భంగా మన పాఠశాలలో తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో ఒక చిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంబేద్కర్ గారు ఎన్నో రకాలైనటువంటి సేవలు మన రాజ్యాంగం ద్వారా అందించడం జరిగింది. దానిలో భాగంగా ముఖ్యంగా మనం చెప్పుకున్నది రిజర్వేషన్ అనేటువంటిది ఒకటి. వెనకబడిన జాతులని ఉన్నతమైనటువంటి స్థానాల్లోకి తీసుకొని రావాలి అనేటువంటి ఉద్దేశంతో వారు రాజ్యాంగంలో రిజర్వేషన్ అనేటువంటి పద్ధతిని ప్రవేశపెట్టారు. దీని ఆధారంగా అనేక మంది ఆర్థికంగా బలోపేతులై ఇవాళ ఉన్నతమైనటువంటి ఉద్యోగాలలో వాళ్ళ సేవల్ని అందిస్తూ ఉన్నారు. ధనవంతులుగా మారిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఆ దాన్ని పురస్కరించుకొని అనేక కార్యక్రమాలు సమాజంలో చేయడం జరుగుతూ ఉంది. ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఒక నెల రోజుల పాటు తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో రకరకాల కార్యక్రమాలు నిర్వహించాలి అని నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మన పాఠశాలలో చిత్రలేఖనం ఒకటి, వ్యాసరచన ఒకటి, రెండు పోటీలు నిర్వహించారు. దీనిలో ఎవరైతే ప్రథమ, ద్వితీయ బహుమతులను సంపాదించారో వాళ్ళకి ఇక్కడ పెద్దలు బహుమతులను అందజేస్తారు. మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అంబేద్కర్ అనగానే రిజర్వేషన్ అనేది ఒకటే కాదు, ఆయన నుంచి మనం నేర్చుకునే చాలా విషయాలు ఉన్నాయి. ఒక దళిత కుటుంబంలో జన్మించిన ఆయన అనేక కష్టాల కోర్చి తరగతి గదిలో కూడా రానియకపోతే గది బయట నిలబడి కూడా విద్యను నేర్చుకొని ఒక రాజ్యాంగ రచనలో ఉన్నతమైనటువంటి పదవిని అలంకరించినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. మనం నేను ఇక్కడే ఉంటాను, నాకేమీ తెలీదు, నేను చిన్న కుటుంబంలో పుట్టాను, డబ్బు లేని కుటుంబంలో పుట్టాను అనేటువంటి ఆలోచనలన్నీ మానివేసి పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు. కృషితో నాస్తి దుర్భిక్షం. కృషి అనేది ఉంటే అసలు కరువు కాటకాలు అనేటువంటివి ఉండవట. ఎంత కష్టాన్నైనా మనం గెలవచ్చట, విజయాన్ని సాధించవచ్చట. ఇది పెద్దవాళ్ళు చెప్పేటువంటి మాటలు. ఈ సందర్భంగా మనం అంబేద్కర్ గారిని ఒక్కసారి గుర్తు చేసుకుంటూ వారిని కొన్ని విషయాలను మనం ఆదర్శంగా తీసుకుంటూ మీరందరూ కూడా ఉన్నతమైనటువంటి స్థానాలకి ఎదగాలని, జీవితంలో ఉన్నతమైనటువంటి పదవులని అలంకరించాలని, పది మందికి సేవ చేయాలనేటువంటి మంచి సంకల్పాన్ని ఈ సేవా దిన సందర్భంగా మీరందరూ తీసుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.